ఏమాయ్ నేను హెల్ప్ నా హెల్ప్ ఏం కావాలి నీకు?
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు మా చర్చి చూపిస్తాను చూడండి. అందరూ మీ చర్చి చూపించండి బ్రదర్ అని అడుగుతున్నారు. మా చర్చి చూపిస్తున్నాను చూడండి. ఇది బయట పక్క, ఇది వచ్చేసి బయట, ఇది ఫస్ట్ వాకిలి, లోపల పక్క ఫస్ట్ వాకిలి. ఇది వచ్చేసి ఇది రెండో చర్చి వాకిలి. అంటే ఇది మెయిన్ చర్చి, గూడులాగా కనపడుతుంది కదా, అది మెయిన్ చర్చి. అవతల రేకులు కనపడుతున్నాయి కదా, అదేమో ఈ మధ్యనే జనం ఎక్కువైతే సరిపోవట్లేదని పెంచామన్నమాట. పోతే ఇటుపక్క వెనక తూర్పు సైడు ప్రహరీ గోడ ఉంది. ఈ సైడ్ వచ్చేసి పావురాళ్లకు సపరేట్గా ఒక ప్లేసు అరేంజ్మెంట్ చేసాము. ఇది వచ్చేసి నా బండి, ఇది వచ్చేసి నా బండి, ఇది నా బండి. చర్చిలో ఇక్కడ పావురాళ్ళు ఉంటాయి. కిందేమో కోళ్లకు గూడును ఏర్పాటు చేశాము. ఏమో వచ్చేసి పాస్టమ్ గారు, ఏం పాస్టమ్ గారు ఈ చర్చికి, నేనేమో పాస్టర్ గారిని, ఏమేమో పాస్టర్ గారు, పాస్టమ్ గారు. ఇది ఎప్పుడన్నా ప్రార్థనకు వెళ్ళడానికి రిక్షా బండి అవసరం కాబట్టి సామాన్ తీసుకోవడానికి దీన్ని దీన్ని ఇదిగో చూడండి, వీడియోలో చూపిస్తాను మీకు. అదిగో అక్కడ కూర్చున్నాడే, ఆ కుర్చీలో కూర్చున్నాడు చూడు ఒక బ్రదరు, ఆ బ్రదరు స్పాన్సర్ చేశాడు. ఇదిగో పావురాయి ఉంది పైన, ఆ బ్రదరు స్పాన్సర్ చేశాడు. ఇదిగో ఇటున్నారే వాళ్ళేమో మా యవనస్తులు, చర్చి పని చేయడానికి వచ్చారు. వచ్చేసి మా చర్చి పెద్ద గేటు, ఇటు వచ్చేసి మాది రూము, మేము ఉండడానికి రూము. రూమ్ లోపల తర్వాత చూపిస్తాను. ఇది వచ్చేసి రెండో వాకిలి గేటు చిన్నది, ఇది లో మోటరు. ఇది ఇక్కడ కూర్చొని అంటలు తోముతున్నదేమో మా పెద్ద కూతురు, ఏం కూడా పాస్టమ్ గారే, నర్సరావుపేటలో సేవ చేస్తుంది. టెన్త్ అయిపోయి ఇంటర్మీడియట్ చదవాలి, అలాగే చదువుతా సేవ చేస్తుంది. ఏం పాస్టమ్ గారు.
లేకపోతే ఇటువైపు సేలు ఉన్నాయి. చాలా అందమైనటువంటి ప్రాంతము, మంచి గాలి వచ్చిద్ది. కొండలు, చెట్లు, పొలాలు, పైరు చాలా బాగుంటది. ఇదిగో ఇక్కడ చెరుకు నాటారు, చర్చి పక్కనే చెరుకు నాటారు, చాలా బాగుంది. ఇటు వచ్చేసరికి ఇళ్ళు ఉన్నాయి. లేకపోతే ఇప్పుడు మనం ఏం చేద్దాం అంటే చర్చిలోకి వెళ్దాం. మీకు ఇటు చూపిస్తాను, ముందు బాత్రూమ్ చూపిస్తాను, తర్వాత చర్చిలోకి వెళ్దాం. ఇది వచ్చేసి బాత్రూమ్, చర్చి వెనక పక్క ఇది బాత్రూము. ఇలా ఉంది. కొంచెం రిపేర్ చేయాలి, అంటే పని చేయాలా, తొందరలోనే చేస్తాము. లోపల ఎందుకులే, లోపల మీకు తెలుసు కాబట్టి. ఇవి వచ్చేసి టేకు చెట్లు. తర్వాత ఇవి జామ చెట్లు, పూల మొక్కలు, జామ చెట్లు నాటారు. ఇది చర్చి లోపల, ఇది బలిపీఠం. అంటే చర్చి పనిచేస్తా ఇవన్నీ ఎక్కడి ఎక్కడే ఉన్నాయి. ఇది చర్చి బలిపీఠం. ఇవన్నీ ఇంకా సరదలేదు. ఇది చర్చి బలిపీఠం. ఇకపోతే మనోళ్ళు కుర్రోళ్ళు మంచి డెకరేషన్ కూడా చేశారు, చర్చికి మంచి డెకరేషన్ చేశారు చూడండి. తర్వాత మనం బలిపీఠం మీద నుంచి చూస్తే చర్చి ఇలా కనపడిద్ది. బలిపీఠం మీద చూస్తే చర్చి ఇలా కనపడిద్ది. చర్చి ఈ వచ్చేసి ఈ మధ్యన కరెంట్ లాగాము. ఇది మామూలుగా యాభై అడుగులు పొడుగు, పదిహేను అడుగులు వెడల్పు ఉంది చర్చి. ఇది సామాను, ఈ చర్చిలో సౌండ్ సిస్టమ్ సామాన్లు అవి మొన్న గాలికి బోర్డులు పడిపోయినాయి, అందుకని లోపల పెట్టారు. అవి మళ్ళా తర్వాత మేము అక్కడ సెట్ చేస్తాం. ఓకే, లేకపోతే ఇవన్నీ సామాను, ఇవన్నీ సామాను.
ఈ డిజైన్ మంచి వెలుతురు వస్తుంది. ఈ కిటికీలాగానే డిజైన్లు పెట్టాం, బాగుంటుంది. చర్చి బయటకు వెళ్తున్నాం మనం. ఇది పరమటి పక్క. మళ్ళీ వస్తాను, మళ్ళీ వస్తాను. ఇది వచ్చేసి లోపలికి వెళ్తున్నాం ఇంటికి, ఇంట్లోకి. ఇది మా ఇల్లు. ఇది వంటగది. ఇది మా వంటగది. ఇది డైనింగ్ టేబుల్. కొంచెం కరెంట్ లేదు అందుకని ఇట్లా ఉంది. ఇవి వచ్చేసి మా సామాన్లు, టీవీ, ఫ్రిడ్జ్, క్షమించండి బీరువా. ఇటు వచ్చేసి ఫ్రిడ్జ్. చిన్న ఇల్లేలే, పెద్ద బంగ్లా ఏం కాదు. ఇప్పుడు మనం బయటకు వెళ్తున్నాం. రైట్, బాగుందా మా చర్చి? బాగుంటే కామెంట్ కామెంట్లో మీ అభిప్రాయం రాయండి. వస్తున్నా. ఏం పాస్టర్ గారు ఏమేమో నా చిన్న కూతురు, ఏమో నా చిన్న కూతురు ఇందాక మీకు చెప్పలేదు కదా, నిద్రపోతుందిలే. రాత్రి ప్రార్థనలో ఆల్ నైట్లో ఉండి నిద్రపోతుంది. నేను నా చిన్న కూతురు, చిన్న కూతురు ఎయిత్ క్లాస్ చదువుతుంది. పాటలు పాడిద్ది, పరిచయం చేసిద్ది, దేవునిలో బాగా వాడబడుతుందేమో. చూడు దగ్గరకు చూపిస్తాను. ఓకే, మా చర్చి బాగుందా? వీళ్ళు మా బిలీవర్స్. ఇక్కడ మామగారు ఉన్నారు కదా, ఏం కూడా బిలీవరే, మా చర్చి బిలీవరు. మా చర్చి యవనస్తురాలు.
మీ రిలేషన్ అనుకోండి.